హాయ్ అండి, అందరికీ నమస్తే. సెప్టెంబర్ ఇరవై ఏడు శుక్రవారం పంచాంగం. ఈరోజు శుభ అశుభ గడియలు. సూర్యోదయం ఉదయం ఆరు గంటల తొమ్మిది నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల నాలుగు నిమిషములకు. ఇక ఈరోజు తిథి దశమి, మధ్యాహ్నం ఒకటి ఇరవై నిమిషముల వరకు కలదు. తరువాత ఏకాదశి ప్రారంభం. నక్షత్రం పూర్తిగా పుష్యమి నక్షత్రం. ఇక ఈరోజు శుభ సమయాలు. అభిజిత్ ముహూర్తాలు ఉదయం పదకొండు గంటల నలభై మూడు నిమిషముల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషముల వరకు కలదు. అమృతకాలం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషముల నుండి ఎనిమిది గంటల పది నిమిషముల వరకు కలదు. బ్రహ్మ బ్రహ్మ ముహూర్తం ఉదయం నాలుగు గంటల ముప్పై మూడు నిమిషముల నుండి ఐదు గంటల ఇరవై ఒక్క నిమిషముల వరకు కలదు. ఇక ఈరోజు అశుభ సమయాలు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై ఏడు నిమిషముల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఏడు నిమిషముల వరకు కలదు. యమగండకాలం సాయంత్రం మూడు గంటల ఐదు నిమిషముల నుండి నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషముల వరకు కలదు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషముల నుండి తొమ్మిది గంటల ఇరవై నిమిషముల వరకు కలదు. తిరిగి మరల పన్నెండు గంటల ముప్పై నిమిషముల నుండి ఒంటి గంట పద్దెనిమిది నిమిషముల వరకు కలదు. వర్జం ఎనిమిది గంటల తొమ్మిది నిమిషముల నుండి తొమ్మిది గంటల యాభై రెండు నిమిషముల వరకు కలదు. Thanks for watching.